ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. Sai భక్తులందరికీ నమస్తే అండి. మీరందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ saibaba ఆశీసులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నానండి. ఇక ఈరోజు బాబాగారు చెప్పే సందేశం ఏమిటని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇలా లైక్ చేయడం ద్వారా షేర్ చేయడం ద్వారా బాబాగారు చెప్పే సందేశం మరికొందరికి తెలియజేసిన వారవుతారు. ఇక బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీ జీవితాన్ని స్వర్గమయం చేసుకోవడం నీ చేతుల్లోనే ఉంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా, వాళ్లకు చెడు చేయకుండా, నా సూక్తులు పాటిస్తూ జీవితం గడిపితే స్వర్గం ఎక్కడో కాదు భూమ్మీదనే ఉంటుందమ్మా. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో తల్లి, ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడు మంచివాడు అని అనదు. మంచివాడిగా నటించే వాడిని మాత్రమే వీడు చాలా మంచివాడు అని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు తల్లి. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం అయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, కానీ పారిపోవడానికి ప్రయత్నించకు తల్లి. గెలుపు నీదే, ఓటమి నీదే. నువ్వు పడితే లేవాల్సింది నువ్వే, బాధను భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరుల కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవరిని పట్టించుకోవద్దు తల్లి. భరించడం నేర్చుకుంటే బ్రతకడం సులభం. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం తెలిస్తే మనశ్శాంతి వస్తుందమ్మా. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధని ఇస్తుంది. మరణం వస్తే ఒక్కసారే చనిపోతాం, కానీ మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతిక్షణం చంపుతుందమ్మా. మనసులో బాధగూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లుపోతూ ఉండకు తల్లి. ఒకసారి నన్ను గుర్తు చేసుకో. నీ బాబాని నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానించు తల్లి. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెబుతుందమ్మా. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలే, వాళ్లే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే కదా నొప్పి విలువ తెలుస్తది. కత్తిని ఎంత ప్రేమతో పట్టుకున్న దానికి నరకడమే తెలుసు. కొన్ని బంధాలు కూడా మనము ఎంత ప్రేమగా చూసిన వారికి ఇబ్బందులు పెట్టడమే తెలుసమ్మా. నిన్ను మోసం చేశారని పగలు ప్రతీకారం అంటూ వెళ్ళకండి, మౌనంగా ఉండండి. కుళ్ళిన పళ్లను చెట్టు మోయదు, అవే రాలి పడిపోతాయి. అలాగే వాళ్లు చేసిన పాపాలు వాళ్లకే తగులుతాయి.
ఆ పాపం మన చేతిలోకి ఎందుకు తల్లి? కోపంతో దూరమైన బంధాలు కోపం తగ్గాక దగ్గర అవుతాయి. కానీ బాధతో దూరమైన బంధాలు ఎప్పటికీ దగ్గరగా కాలేవు తల్లి. నిజమైన ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహం వద్దమ్మా. నీకు నిజమైన బంధువులు ఎవరంటే చెప్తాను విను తల్లి. సత్యమే నీ యొక్క తల్లి, జ్ఞానమే నీ యొక్క తండ్రి, ధర్మమే నీ యొక్క సోదరుడు, శాంతమే నీ భార్య, ఓర్పే నీ పుత్రుడు. ఈ ఆరుగురు మనసుకి నిజమైన బంధువులు. అమ్మ, మన జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరు నిజ స్వరూపం బయటపడతాయి. మన జీవితంలో కష్టకాలంలో కూడా మనకు జరిగే ఏకైక మంచి ఏమిటంటే, అలాంటి సమయంలోనే మన అనుకున్న వారి అసలు రంగులు బయటపడతాయి. అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని దూరం చేస్తాయి. మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి, ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగా కనిపిస్తాయి, చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే అర్థమవుతాయమ్మా. తల్లి, నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందకు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయమే. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహం వద్దు తల్లి. నాకు పూజ అవసరం లేదు, శ్రద్ధ సబూరి చాలు, నైవేద్యం అవసరం లేదు. ఆకలితో ఉన్న ఏ జీవికైనా ఆహారం ఇవ్వు. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. నేను న్యాయం చేయడంలో ఆలస్యం చేసినా నీకు న్యాయమే చేస్తాను, అన్యాయం చేయను. ఆలస్యం వెనక ఎన్నో అద్భుతాలు ఉన్నాయమ్మా. నీకు అంతా మంచే జరగబోతుంది. నమ్మకంతో ఉండు తల్లి. నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతా, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తా. నీకోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉంటా. నీకు నేనున్నాననే ధైర్యాన్ని ఇస్తాను. దిగులు పెట్టుకోకమ్మా, అంతా మంచే జరుగుతుందనే మంచి ఆలోచనలతో ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. విన్నారు కదా బాబా చెప్పింది, చెప్పింది చెప్పినట్లు ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. అలాగే బాబా గారు చెప్పిన సందేశం నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. జై సాయిరామ్.